భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణం స్థానిక ఐతా ఫంక్షన్ హాల్లో ఇల్లెందు నియోజకవర్గం ఇల్లెందు మండలం పట్టణ టేకులపల్లి మండల కాంగ్రెస్ పార్టీ సంస్థగత నిర్మాణ కార్యక్రమం నిర్వహించారు కార్యక్రమానికి జిల్లా అబ్జర్వర్గా టీపీసీసీ ఉపాధ్యక్షులు డాక్టర్ శ్రావణ్ కుమార్ రెడ్డి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పి ప్రమోద్ కుమార్ జిల్లా అధ్యక్షులు పదెం వీరయ్య ఇల్లెందు శాసనసభ్యులు కోరం కనకయ్య పాల్గొని మాట్లాడారు కేంద్రంలో ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని చూడాలంటే గ్రామస్థాయి నుండి ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడాలని గత కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని పార్టీలు మారకుండా పార్టీ కోసం కష్టపడుతున్న ప్రతి నాయకుణ్ణి కార్యకర్తగా గుర్తించి పదవులు కేటాయించబడతాయని తెలిపారు పదవి పొందిన ప్రతి నాయకుడు ఇంట్లో కూర్చోకుండా పార్టీ అభివృద్ధికి ప్రజల్లో తిరుగుతూ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు తీసుకువెళ్లే కార్యక్రమంలో ఉండాలని కోరారు అనంతరం ఇల్లెందు నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అనుబంధ సంఘాల సభ్యులు తమ యొక్క దరఖాస్తులను అబ్జర్వర్లకు సమర్పించారు

గతం నుండి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన వాళ్ళు కష్ట సుఖాల కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని క్రమశిక్షతో పార్టీ కార్యక్రమాలైనా పార్టీ ఎటువంటి సమస్యలున్నా కూడా పార్టీగా అండగా నిలిచి సేవ చేసిన వాళ్ళందరికీ కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాలు మేరకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు మీరు మండల అధ్యక్షుడు కానీ అధ్యక్షుడు గాని ఇటువంటి పార్టీ నామినేటెడ్ పోస్ట్ ఏవైతున్నాయో మీరు మీ అప్లికేషన్ మాకు అందజేయవచ్చు పార్టీని సంస్థాగతంగా మీ దగ్గరకు వచ్చే మీ ముందే ఈ సంస్థాగత నిర్మాణాన్ని చేపట్టాలని బీసీసీ ఆదేశించింది అందుకే ఈ రోజు మీ నియోజకవర్గానికి వచ్చాం దయచేసి

సంబంధించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా పేరు తదిరిగా ఇతర కూడా భారతదేశంలో దేశం కోసం శాఖలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ దేశ స్వతంత్రం కోసం పనిచేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇంత గొప్ప పార్టీలో మనందరం కూడా పనిచేయడం చాలా అదృష్టంగా భావించాలి ఇప్పుడే ప్రజల ప్రభుత్వాలు చెప్పారు దేశం కోసం తేగా చేయనటువంటి బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ భూ కాంగ్రెస్ పార్టీ ఏమి చేయలేదని చెప్పి ఈ పెద్ద సంవత్సరాల్లో బీజేపీ పార్టీ ఏం లేకుండా ఎవరైతే ధనవంతులు రాజకూపం రాసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ మరి కార్యక్రమాలు చూసినట్టయితే బడగల కోసం దేశంలో కోసం అన్ని కులాల మతాలు ఏకం చేసుకుని భారతదేశంలో ఉన్నటువంటి కులపతాలను లెక్కలేకుండా అందరూ కలుపుకొని పనిచేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ కూడా ఒక చరిత్ర మరి పార్టీలు పనిచేయడం చాలా అదృష్టం దాంతో పాటు మన లక్ష్యం ఒకటే భారతదేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రదాం మనం లక్ష్యం ఈ సందర్భంగా మన రాష్ట్ర అధ్యక్షులు పెద్దల వర్గం గారు అందరిలో తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ప్రతి మండలాల్లో కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తకి పదే వాళ్ళని ఆలోచన చేసినటువంటి విషయం మనందరం గుర్తు చేసుకోవాలి ఎలాంటి ప్రాణులు రెండు వేల పదిహేను ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం పనిచేసినటువంటి వ్యక్తులకి మరి పదవుడు ఆలోచన చేసినటువంటి ఆలోచన ఎందుకంటే ప్రజాప్రతినిధులు లేదు పార్టీ లేదు ప్రజాప్రతినిధులు వచ్చినా కూడా ఎవరు నిలుస్తున్నారో వాళ్ళకి పార్టీ బాగుంటుంది కలవచ్చు అని చెప్పి వాళ్ళు మరి అలాంటి పరిస్థితుల్లో నిన్న రావచ్చు కొన్న రావచ్చు ఎప్పుడొచ్చినా కూడా మరి ఆ ఎవరైతే నిజాయితీగా అంటే కాంగ్రెస్ పార్టీ కూడా కూడా కూర్చొని పార్టీ కోసం చాలా మంది గుర్తుంది నిరంతరం పనిచేయాలి పార్టీ కోసం శ్రమించాలి కష్టపడాలి పార్టీని బలోపేతం చేయాలని ఒక లక్ష్యమే మన పార్టీ లక్ష్యం రాహుల్ గాంధీ ప్రధాన చేసేది కూడా ఆ విధంగా అవుతుంది పార్టీ అధ్యక్ష బాధ తీసుకున్నాం ఇంటర్ కూడా చూద్దాం పది మంది జనాలు చేయాలని పోలీసు ఉండాల్సిన వాళ్ళు మరి దీనికి ఎన్నికలు వాడే కావచ్చునా పార్టీ కూడా బాగానే ఉంటాయి కానీ కష్టపడే వ్యక్తులు కూడా చెరం చేసుకునే బాధ్యత హైకమాండ్ ఎవరైతే నిరంతర పార్టీ కోసం శ్రమిస్తారో పార్టీ కోసం చర్మలు చేస్తారో పదవుల కోసం లే పార్టీ పదవులు చేయాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి ఇంట్లో కొంచెం పార్టీ పదవి తీసుకుంటే పార్టీ బలోపేతం కాదు పార్టీ కష్టపడే తర్వాత వస్తుంది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు కూడా కార్యకర్తలు చెల్లవలేని పరిస్థితి మరి ఉండడం చైతన్యం వచ్చి కొంత గొప్ప కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఇంత రావడం అనేది మనందరూ అదృష్టంగా తిరిగి మళ్ళా రాష్ట్రాన్ని పరిపాలన చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంటి గొప్ప రావాలంటే ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాల మండలాలు జిల్లాల తో అందరు కలిసి కష్టపడి పనిచేస్తే రెండో సార్లు కూడా మరి మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ఇంత మన చూస్తుందని చెప్పి మేము నిజం చేస్తూ ఎవరైతే పెద్దలు సలహా సూచనలు ఇచ్చారో దాని ప్రకారంగానే ప్రతి ఒక్కరు కూడా మరి అప్లికేషన్ నీట్ గా చేసి ఏమన్నా మరి ఇబ్బంది ఉంటే వారు తెలుసుకోవాల్సిన చెప్పి నిజం చేస్తూ ముఖ్యంగా ಯೂ ಕಷ್ಟಪಟ್ಟು ತಪ್ಪ ಪ್ರಭು ರಾಹುಲ್ ಗಾಂಧಿ ಪ್ರಧಾನಿಯನ್ನು ಸಾಮಾನು ಧನ್ಯವಾದ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಸೋನಿಯಾಂಕೋನಿಯಾಹುಲ್ ಗಾಂಧಿ ರೇವಂತ್ ರೆಡ್ಡಿ ಮಹೇಶ್ ಕುಮಾರ್ ಗೌಡ ನಾಯಕತ್ವ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సీటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం